అండి, welcome back to my channel. Last వీడియోలో eighth class chapter two exercise two point two complete చేయడం జరిగింది. ఈ వీడియోలో టూ పాయింట్ త్రీ ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్ చేద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ చూస్తే టూ ఎక్స్ మైనస్ త్రీ అంటే సమీకరణాల సాధన. ఇరువైపులా చరరాశులు ఇచ్చినప్పుడు సమీకరణాల సాధన ఏ విధంగా ఉంటుందంటే two x minus three equal to x plus టూని సాధించమన్నారు. Two x minus three equal to x plus టూని సాధించమన్నారు. సో ఈ ఎక్స్ వేరియబుల్ అన్నీ ఒక చోటకి, స్థిర రాశులన్నీ ఒక చోటకి తీసుకెళ్తే two x minus x equal to two plus, ఇక్కడ ఇది ప్లస్ ఉంటుంది, ఇటు వస్తే మైనస్ అవుతుంది, సో మైనస్ ఎక్స్. ఇక్కడ మైనస్ త్రీ అనేది ఈక్వల్ టు అవతలకి వస్తుంది కాబట్టి ప్లస్ త్రీ అవుతుంది. టూ ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే ఎంత? X equal to two plus three అంటే ఫైవ్. సో ఇది answer. Next five x plus seven by two equal to three by two x minus fourteen సాధించమన్నారు. So ఇక్కడ ఈ విధంగా ఇచ్చిన సమీకరణాన్ని ఇరువైపులా రెండు చే గుణించినా వస్తుంది, లేదంటే మనం డైరెక్ట్ సాల్వ్ చేసినా వస్తుంది. Five x plus seven by two equal to three by two x minus fourteen. Five x plus seven by two equal to three by two x minus fourteen. So ఇక్కడ కూడా ఎక్స్ వేరియబుల్ ఒక చోట తీసుకొస్తే ఎక్స్ వేరియబుల్ అన్నీ ఒక చోటకి, స్థిర రాశులన్నీ ఒక చోట తీసుకెళ్తే five x minus three by two x equal to minus fourteen minus seven by two. ఇక్కడ ప్లస్ ఉంది, ఈక్వల్ టు వస్తే మైనస్ అవుతుంది. సో దీనికి ఎల్సిఎం కడితే టూ వస్తుంది, ఇది one. Ten x minus three x equal to దీనికి ఎల్సిఎం కడితే టూ, ఇక్కడ వన్ ఉంటుంది, two fourteen jar minus twenty eight minus seven. So ఈ టూ టూ అనేది క్యాన్సిల్ అవుతుంది, ఎందుకని డినామినేటర్లో ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది కాబట్టి డైరెక్ట్ క్యాన్సిల్ చేయొచ్చు. Ten x minus three x equal to minus twenty eight minus seven. Ten x minus three x అంటే seven x equal to minus twenty eight minus seven అంటే ఈ రెండు యాడ్ చేసి దానికి ఏ గుర్తుందో అది వెయ్యాలి. Minus twenty eight plus seven అంటే ఎంత? Thirty five. So ఈ సెవెన్ అనేది ఇందులో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? ఫైవ్, అంటే x equal to minus five. Next exercise two point త్రీలో ప్రాబ్లమ్స్ చేద్దాం. Three x equal to two x plus eighteen అన్నారు. ఫస్ట్ తీసుకుంటే three x equal to two x plus eighteen. So దీన్ని సింప్లిఫై చేస్తే మనకి ఈ ఎక్స్ని ఇటు తీసుకొస్తే టూ ఎక్స్ని three x minus two x equal to eighteen, x equal to eighteen వచ్చింది. నెక్స్ట్ సెకండ్ది Five t minus three equal to three t minus five. Five t minus three equal to three t minus five. That implies ఈ టీని తీసుకొచ్చి దీన్ని తీసుకొస్తే five t minus three t equal to minus five. ఇక్కడ మైనస్ త్రీ టీ వస్తే ఏమవుతుంది? ప్లస్ త్రీ అవుతుంది. That implies five t minus three t అంటే two t equal to minus two. So t equal to minus one. Next third, five x plus nine equal to five plus three x. So ఎక్స్ని తీసుకొచ్చి ఈ స్థిరరాశిని తీసుకొస్తే five x minus three x equal to five minus ఇక్కడ ప్లస్ నైన్ ఉంది, ఇటు వస్తే మైనస్ నైన్ అవుతుంది. That implies five x minus three x అంటే two x equal to five minus nine అంటే మైనస్ ఫోర్. ఈ టూ అనేది ఇందులో టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. So x equal to minus two. Next ఫోర్త్ది four z minus plus three equal to six plus two z. So ఇది కూడా అంతే, ఇది ఇటు తీసుకొచ్చి ఇది తీసుకొస్తే four z minus two z equal to six minus three, two z equal to three, that implies z equal to three by two. Next ఫిఫ్త్ది two x minus one equal to fourteen minus x. That implies ఇక్కడ మైనస్ ఎక్స్ ఇటు వస్తే ఏమవుతుంది? ప్లస్ ఎక్స్, అంటే two x plus x equal to fourteen, ఇక్కడ మైనస్ వన్ ఇటు వస్తే plus one, that implies three x equal to fifteen. ఇది ఇందులో ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, x equal to fifteen. Next సిక్స్త్ది eight x plus four equal to three into x minus one plus seven. So దీన్ని సింప్లిఫై చేస్తే ఏమొస్తుంది? Eight x plus four equal to త్రీతో ఈ రెండింటిని మల్టిప్లై చేయాలి. Three x three into minus one అంటే minus three plus seven, that implies eight x plus four equal to three x minus three plus seven అంటే ఎంత? మైనస్ త్రీని ప్లస్ సెవెన్ నుంచి తీస్తే four, three x plus four. So ఇప్పుడు తీసుకొస్తే మనం ఇటు eight x minus three x equal to four minus four, five x equal to four minus four అంటే zero, x equal to zero. Next సెవెంత్ది సెవెంత్ది ఏమి ఇచ్చారు? X equal to Four by five into x plus ten ఇచ్చారు. X equal to four by five into x plus ten. So ఇక్కడ ఇది డివైడ్ చేస్తుంది, ఇక్కడికి వస్తే ఏమవుతుంది? మల్టిప్లై అవుతుంది. అంటే five x equal to four into x plus ten అవుతుంది. ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు దీంతో ఈ రెండింటిని గుణిస్తే four x plus forty. Five x minus four x equal to forty. X equal to forty. Next eighth bit, two x by three plus one equal to seven x by fifteen plus three equal to సాధించుకున్నారు. Two x by three plus one equal to seven x by fifteen plus three equal to సాధించాలి. సో ఇదేమవుతుంది? ఇక్కడ ఎల్సిఎం కడితే త్రీ అవుతుంది. టూ ఎక్స్ ప్లస్ త్రీ అంటే వన్ ఇంటూ త్రీ ఎంత? త్రీ ఈక్వల్ టు ఇక్కడ fifteen L C M. Seven x plus ఇక్కడ వన్ ఉంటుంది ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ త్రీ జర్ ఎంత? ఫిఫ్టీన్ ఇంటూ త్రీ చేస్తే మనకి two x plus three by three equal to seven x plus forty five by fifteen. So ఈ త్రీ అనేది ఇందులో ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఈ ఫైవ్ అనేది ఇక్కడికి వస్తే మల్టిప్లై అవుతుంది కాబట్టి five into two x plus three equal to seven x plus forty five. That implies five into two x అంటే ten x plus five three jar fifteen equal to seven x plus forty five. So ఇప్పుడు దీన్ని ఇటు తీసుకొచ్చి దీన్ని ఇటు తీసుకెళ్తే ten x minus seven x equal to forty five minus fifteen. That implies three x equal to forty ఫైవ్లోంచి fifteen తీసేస్తే ఫార్టీ ఫైవ్లోంచి ఫిఫ్టీన్ తీస్తే మనకి ఎంత? థర్టీ. థర్టీ. ఈ త్రీ ఇందులో ten times cancel. That implies x equal to ten. X equal to ten. Next నైన్త్ది, two y plus five by three equal to twenty six by three minus y. ఇక్కడ ఎల్సిఎం కడితే త్రీ అవుతుంది. Three into one three, three into two y అంటే ఎంత? Three into two y plus five equal to ఇక్కడ ఎల్సిఎం కడితే మనకి త్రీ వస్తుంది. Twenty six minus three y. That implies ఈ త్రీ త్రీ క్యాన్సిల్ చేసేయచ్చు. అప్పుడు ఏమవుతుంది? Two three జర్ six y plus five equal to twenty six minus three y. Six y plus ఇది ఇటు వస్తే ఏమవుతుంది? మైనస్ త్రీ వై అనేది ఈక్వల్ టు అవతలకి వస్తే plus three y equal to twenty six minus five.
ఇది nine y, six y plus three y అంటే nine y equal to twenty one అవుతుంది. So y equal to twenty one by nine. So మనకి ఇక్కడ ఏం క్యాన్సిల్ అవుతుంది? త్రీ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది. ఇందులో three three జర్ seven three జర్. So y equal to seven by three answer. Next tenth problem. Tenth ఏమి ఇచ్చారు? Three m equal to five m minus eight by five. Three m equal to five m minus eight by five ఇచ్చారు. సో దీన్ని సింప్లిఫై చేస్తే మనకి త్రీ ఎం ఈక్వల్ టు ఇక్కడ ఎల్సిఎం ఎంత అవుతుంది? ఫైవ్ అవుతుంది. So five five జర్ twenty five m minus eight. ఈ ఫైవ్ ఇక్కడ డివిజన్ చేస్తుంది, ఇటు వస్తే ఏమవుతుంది? మల్టిప్లై అవుతుంది. అంటే three into three m into five equal to twenty five m minus eight. ఇది ఎం. త్రీ ఫైవ్ జర్ ఎంత? Fifteen m equal to twenty five m minus eight. So దీన్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? లేదు, దీన్ని ఇటు తీసుకెళ్ళినా పర్వాలేదు, దీన్ని ఇటు తీసుకొచ్చి fifteen fifteen m minus twenty five m equal to minus eight. That implies twenty ఫైవ్లో నుంచి ఫిఫ్టీన్ తీసేస్తే మనకి ఎంత? టెన్. మైనస్, ఇక్కడ మైనస్ గుర్తుంది కదా, ట్వంటీ ఫైవ్కి మైనస్ అంటే తీ మనకి దేంట్లోంచి తీసామో దానికి మైనస్ గుర్తుంది కాబట్టి minus ten m equal to minus eight. ఈ మైనస్ మైనస్ క్యాన్సిల్ అవుతుంది. So m equal to eight by ten. ఇందులో టూ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది, ఇందులో ఫోర్ టైమ్స్, ఇందులో five times. So m equal to four by five. ఇది ఆన్సర్. సో ఇక్కడితో టూ పాయింట్ త్రీ కంప్లీట్ చేయడం జరిగింది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఎక్సర్సైజ్తో మీ ముందుకు వస్తాను.